అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు మీకు మిక్స్డ్ వెజిటబుల్ సమోసా చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ వెజిటబుల్ సమోసా ఫస్ట్ బాండి స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ మీద పెట్టి ఆయిల్ 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కాగిన తర్వాత పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. వేసిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, క్యాప్సికము, పచ్చిమిరపకాయలు ఇవి అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకొని, బీర్నీస్ కూడా బాగా కడిగి కట్ చేసుకొని పెట్టుకుని మొత్తం బాండిలో ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. తగినంత ఉప్పు, ఒక 2 టీ స్పూన్ల ఉప్పు, 1 టీ స్పూను పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొంచెం సేపు మూత పెట్టిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కారము, ఒక 2 టీ స్పూన్ల కారం వేసి కలుపుకోవాలి. బఠానీలు, ఆలుగడ్డలు ముందే మనం బాగా బఠానీలు ఉడికించుకొని పెట్టుకోవాలి, నానబెట్టి ఉడికించుకొని పెట్టుకోవాలి. ఆలుగడ్డ బాగా 3 ఆలుగడ్డలు తీసుకొని బాగా కడగాలి. చిన్న చిన్న ముక్కలు చేసుకొని బాగా ఉప్పు నీళ్ళలో కడిగి ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. అవి కూడా ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టుకొని పెట్టుకున్న తర్వాత ఈ ఆలుగడ్డలు చిన్న చిన్నగా మెత్తగా చేసుకొని ఆలుగడ్డలు ఈ బఠానీలు రెండు ఈ ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత ఇవి మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా చిన్న మంట మీదనే మంచిగా కలుపుకోవాలి. చిన్న మంట మీద వేగనిచ్చుకోవాలి. ఈ పిల్లలకి ఈ సమోసాలు దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేయాలి. చాలా అవి వేస్తే చాలా టేస్ట్ వస్తాయి కాబట్టి కొంచెం వేసి బాగా కలుపుకోవాలి. ఈ పిల్లలు బయటి ఫుడ్ అడుగుతుంటారు కాబట్టి ఇలా ఒకరోజు ఇలా చేసి పెట్టినట్లయితే ఒక లంచ్ బాక్స్లోకి చేయొచ్చు. స్నాక్స్ సాయంత్రం స్నాక్స్ కూడా ఇలా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ పిల్లలకు పోషకాహారం కూడా ఉంటుంది. దీంట్లో చిన్న మంట మీద కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి.
దీంట్లో కొంచెము చాట్ మసాలా వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఇవి ఇలా చేసుకుంటే. ఈ అన్నీ ఉన్నాయి కాబట్టి బఠానీలు ఉన్నవి, ఆలుగడ్డలు, బఠానీలు, క్యాప్సికము, బీర్నీసు, ఈ బఠానీలు మంచివి, ప్రోటీన్స్ ఉంటవి. ఈ ఆలుగడ్డలో కార్బోహైడ్రేట్లు, విటమిన్ సి ఉంటుంది. ఇవన్నీ విటమిన్ అన్నీ మంచిది పిల్లలకి కాబట్టి ఇవి పిల్లలకి చేసి పెట్టాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని అది పక్కకు పెట్టుకొని కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా పిండి రెండు కలుపుకోవాలి. రెండు, అదొక కప్పు, ఇది ఒక కప్పు. ఎందుకంటే గోధుమ మైదా పిండి, మొత్తం మైదా పిండి వేస్తే ఇప్పుడు పిల్లలకి మంచిది కాదని తింటలేరు. అందుకోసం రుచి కోసము టేస్ట్ ఉండదు కాబట్టి అది కొంచెం ఇది కొంచెం వేసుకొని ఇలా చిన్నగా రౌండ్గా చేసుకొని ఈ చేసుకున్న ఆలుగడ్డ కుర్మా ఇలా దీంట్లో వెజిటబుల్ కర్రీ ఈ రౌండ్ చేసుకున్న దాంట్లో సమోసాలో పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ పక్కలకి ఆయిల్ వేసి పెట్టుకోవాలి. అది ఎందుకు ఆయిల్ అంటే విడిపోకుండా ఉంటాయి, ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటాయి కాబట్టి ఇలా అన్నీ ఇలానే చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇలా ఇలా మంచి షేప్లో చేసుకొని పెట్టుకోవాలి. సమోసా పక్కలకు ఆయిల్ రాసుకుంటూ ఇలా కొంచెం పిండిని మాత్రం ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఈ సమోసా చాలా బాగా వస్తాయి. కొంచెంసేపు నానబెట్టుకొని ఇలా సమోసా ఇలా మంచిగా అన్నీ చేసుకోవాలి. ఇలానే అన్నీ పిండి మొత్తం అన్నీ కర్రీ అంతా అయిపోయే వరకు చేసుకోవాలి. ఇలా చాలా బాగా వచ్చినాయి. అన్నీ చేసుకున్న తర్వాత ఆయిల్ బాండి స్టవ్ మీద పెట్టి ఆయిల్ తగినంత ఆయిల్ పోసి ఆయిల్లో వేగనిచ్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా మంచిగా చిన్న మంట మీదనే వేగనిచ్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేగనిచ్చుకోవాలి. ఎందుకంటే ఎక్కువ ఉంటే మాడిపోతాయి, తక్కువ ఉంటే కాగవు. కాబట్టి చిన్న మీడియం ఫ్లేమ్లో మంచిగా వేగనిచ్చుకుని తీసి పెట్టుకోవాలి. అన్నీ ఇలానే వేగనిచ్చుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయినవి వెజిటబుల్ సమోసా.